ఓం శ్రీ ఆంజనేయాయ నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో యజ్ఞోపవీత ధారణ పూజా విధానం గురించి తెలుసుకుందాం. ఈ యజ్ఞోపవీత పూజాధారణ బ్రహ్మచారులు ఏ విధంగా చేయాలి, వివాహం అయిన వారు ఏ విధంగా యజ్ఞోపవీతానికి పూజ చేసి ధరించాలో ఈ వీడియోలో పూర్తి వివరంగా చెప్పటం జరిగింది. శ్రావణ పౌర్ణమి నాడు యజ్ఞోపవీతాన్ని మార్చుకోవాలి అని శాస్త్రము. ఆ రోజునే jandhyala pournami అని కూడా అంటారు. ఆ రోజున నూతన యజ్ఞోపవీతాన్ని ఒక పాత్రలో ఉంచి దానిని నీటితో కాని ఆవు పాలతో గాని శుద్ధి చేసిన తరువాత యజ్ఞోపవీతానికి గంధము కుంకుమను పెట్టి అలంకరించాలి. ఈ విధంగా ఏర్పాటు చేసుకున్న యజ్ఞోపవీతానికి పూజ చేసి యజ్ఞోపవీతాన్ని ధరించాలి అని శాస్త్రంలో ఉన్నది. అయితే బ్రహ్మచారులు ఒక యజ్ఞోపవీతము అంటే ఒక యజ్ఞోపవీతములో మూడు పోగులు ఉంటాయి, దానిని ధరించాలి. వివాహమైన వారు మూడు యజ్ఞోపవీతాలని కలిపి అంటే అలా కలపగా తొమ్మిది పోగులు వస్తాయి. అటువంటి యజ్ఞోపవీతాన్నే మార్చుకోవాలి. అయితే ఇప్పుడు వివాహమైన వారు యజ్ఞోపవీత ధారణ చేసేటప్పుడు చేయవలసిన పూజా విధానం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో చివరిలో బ్రహ్మచారులు ఏ విధంగా యజ్ఞోపవీతానికి పూజ చేసి మార్చుకోవాలో వివరంగా చెప్పటం జరుగుతుంది. యజ్ఞోపవీత ధారణ పూజా విధానం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని మూడుసార్లు స్వీకరించాలి నీటిని. ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
ప్రాణాయామం. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇప్పుడు యజ్ఞోపవీత ధారణ సంకల్పమును చెప్పాలి. ఓం మమ ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణువరాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణా కావేర్యౌర్మధ్యప్రదేశే. ఇక్కడ ఏ నది ఒడ్డునుంటే ఆ సంకల్పంలో ఆ నది పేరు చెప్పుకోవాలి. శోభనగృహే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే శుక్లపక్షే పౌర్ణమ్యాం వాసరః ఇందువాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ మమ శ్రౌత స్మార్త నిత్య నైమిత్తిక కామ్య కార్యానుష్ఠాన యోగ్యతా సిద్ధ్యర్థం బ్రహ్మతేజోభివృద్ధ్యర్థం నూతన యజ్ఞోపవీతధారణం కరిష్యే అని ఉంగరపు వేడితో నీటిని తాకాలి. నవతంతు దేవతా ఆహ్వానం. యజ్ఞోపవీతానికి దేవతలను ఆవాహన చేయటం యజ్ఞోపవీతంలోకి. ఓంకారం ప్రథమతంతౌ ఆవాహయామి, అక్షతలను వేయాలి. ఓం అగ్నిం ద్వితీయతంతౌ ఆవాహయామి, సర్పం తృతీయదంతౌ ఆవాహయామి, సోమం చతుర్థదంతౌ ఆవాహయామి, ఓం పితౄన్ పంచమతంతౌ ఆవాహయామి, ఓం ప్రజాపతిం షష్ఠమదంతౌ ఆవాహయామి, వాయుం సప్తమదంతౌ ఆవాహయామి, సూర్యం అష్టమదంతౌ ఆవాహయామి, విశ్వే దేవాన్ నవమదంతౌ ఆవాహయామి. ఈ విధంగా ఆవాహనని దేవతల్ని యజ్ఞోపవీతంలోకి ఈ విధంగా మనం చెప్పి ఆవాహన చెయ్యాలి. పైన చెప్పిన విధంగా ఆవాహన చేసిన తరువాత ఈ యజ్ఞోపవీతం అంటే ఒక దారంలో మూడు దారాలతో కలిపి ఉంటుంది. దీనిని దోరకము అని అంటారు. అలా మూడు దోరకాలలో తొమ్మిది దారాలతో కలిపి ఉంటాయి. కాబట్టి తొమ్మిది పోగులకు పూజ తప్పనిసరిగా చేయవలెను. ఇప్పుడు యజ్ఞోపవీతానికి షోడశ ఉపచార పూజని చెయ్యాలి. యజ్ఞోపవీత షోడశోపచార పూజ.
ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః ధ్యాయామి. యజ్ఞోపవీతానికి నమస్కారం చేసుకోవాలి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః ఆవాహయామి. ఆవాహన చెయ్యాలి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః పాద్యం సమర్పయామి. ఉద్ధరణితో నీటిని తీసుకుని పాత్రలోకి వదలాలి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః అర్ఘ్యం సమర్పయామి. నీటిని తీసుకుని వదలాలి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః ఆచమనీయం సమర్పయామి. ఆచమనాన్ని చెయ్యాలి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః స్నానం సమర్పయామి. నీటిని వదలాలి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః వస్త్రయుగ్మం సమర్పయామి. అక్షతలను యజ్ఞోపవీతం మీద వెయ్యాలి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః గంధం సమర్పయామి. గంధాన్ని పెట్టాలి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః పుష్పాణి సమర్పయామి. యజ్ఞోపవీతానికి పుష్పాలను సమర్పించాలి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః ధూపం సమర్పయామి. ధూపాన్ని వెయ్యాలి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః దీపం దర్శయామి. యజ్ఞోపవీతానికి దీపాన్ని చూపించాలి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః నైవేద్యం సమర్పయామి. అక్షతలు సమర్పించాలి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః తాంబూలం సమర్పయామి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః కర్పూర నీరాజనం సమర్పయామి. యజ్ఞోపవీతానికి హారతిని చూపించాలి. ఈ విధంగా యజ్ఞోపవీతానికి షోడశ ఉపచార పూజను చేసిన తరువాత యజ్ఞోపవీతాన్ని ధరించాలి. యజ్ఞోపవీతధారణ మంత్రం. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యః సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం వ్రజమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. ఈ విధంగా మంత్రాన్ని చెప్పి పూజ చేసినటువంటి యజ్ఞోపవీతాన్ని పైనుంచి ధరించాలి. దాని తరువాత జీర్ణమైన యజ్ఞోపవీతాన్ని తీసివేయాలి. అంటే పాత యజ్ఞోపవీతాన్ని తీసివేయాలి. ఇలా తీసివేసేటప్పుడు చదవవలసిన మంత్రము ఉపపీతం చిన్నతంతుం జీర్ణం కస్మలదూషితం విసృజామి యశో బ్రహ్మవర్చో దీర్ఘాయురస్తు మే. ఈ విధంగా పాత యజ్ఞోపవీతాన్ని కింద నుంచి తీసివేయాలి.
ఈ విధంగా చేసిన తరువాత నూట ఎనిమిది సార్లు గాయత్రీ మహామంత్రాన్ని జపించి కొత్తగా వేసుకున్నటువంటి యజ్ఞోపవీతానికి నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా యజ్ఞోపవీత ధారణ సంపూర్ణ పూజా విధానము పరిసమాప్తి అవుతుంది. అయితే ఇక్కడ బ్రహ్మచారులు ఏ విధంగా చేసుకోవాలి? ఇప్పటిదాకా చెప్పినటువంటి పూజా విధానము వివాహమైన వారికి మాత్రమే. ఇప్పుడు చెప్పబోయేది కేవలము బ్రహ్మచారులకు. ఈ బ్రహ్మచారులు ఏ విధంగా పూజా విధానం చేసుకోవాలంటే, పూర్వం చెప్పినట్లుగా సంకల్పాన్ని చెప్పుకొని ఆచమనము చేసుకొని ప్రాణాయామము చేసి సంకల్పాన్ని చెప్పుకోవాలి. ఈ విధంగా సంకల్పాన్ని చెప్పుకున్న తరువాత యజ్ఞోపవీత ధారణ మంత్రాన్ని చదివి యజ్ఞోపవీతాన్ని వేసుకొని పాత యజ్ఞోపవీతాన్ని ఆ పాత యజ్ఞోపవీతం తీసే మంత్రాన్ని చదివి పాత యజ్ఞోపవీతాన్ని తీసివేసి గాయత్రీ జపాన్ని నూట ఎనిమిది సార్లు చేసుకోవాలి. ఇక్కడ ముఖ్యంగా గుర్తుంచుకోవలసిన విషయం, బ్రహ్మచారులు ఒక యజ్ఞోపవీతాన్ని మాత్రమే వేసుకోవాలి. అంటే ఒక యజ్ఞోపవీతం అనగా మూడు పోగులు ఉన్నది మాత్రమే. వివాహమైన వారు తప్పనిసరిగా మూడు యజ్ఞోపవీతములు వేసుకోవాలి. ఒక్కొక్క యజ్ఞోపవీతంలో మూడు పోగులు అంటే తొమ్మిది పోగులతో కూడిన యజ్ఞోపవీత ధారణని చేయవలసినదే. సర్వే జనాః సుఖినో భవంతు.